అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో మియామి అని బీచ్ ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బీచ్లలో ఇది ఒకటి. అక్కడ ఇప్పుడు నా వైఫ్, నా మనవరాలు, మా అమ్మాయి, మా అల్లుడు తిరుగుతున్నారు. ఫోటోలు మీకు షేర్ చేస్తున్నాను చూడండి. చాలా నైస్. అది అంతా ఒక చిన్న దీవి అన్నట్టు, అంటే మా ఐలాండ్ అంటాం కదా, ఐలాండ్లో ఆ విధంగా కన్స్ట్రక్షన్స్ చేసిర్రు అంతా. మీరు చూస్తే మీకు అవి బిల్డింగ్స్ అన్నీ కూడా ఐలాండ్లోనే, చిన్న ఐలాండ్లో ఉన్నాయి. వీళ్ళు మూడో ఫ్లోర్లో ఉన్నారు రెస్టారెంట్లో, మోటల్లో. అక్కడి నుంచి తీసినటువంటి దృశ్యాలు ఇవి. మా అల్లుడు తీసిండు, నైస్ కెమెరా తోటి తీసినటువంటి దృశ్యాలు ఇవన్నీ. ఇదో అదే ఇదో ఈ హోటల్లోనే ఉంటున్నారు వాళ్ళు అక్కడ. అక్కడనే ఇప్పుడు ఇవన్నీ తీసినారు. నిన్న న్యూ ఇయర్ సందర్భంగా 5 రోజులు వెకేషన్కి వెళ్ళిర్రు అక్కడికి. అక్కడి నుంచి వీడియో పంపిస్తే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో ఫ్లోరిడా. ఎవరైనా అమెరికా వెళ్తే ఖచ్చితంగా మియామి బీచ్ చూడండి. ఇది ప్రపంచంలోనే ఒక అతిపెద్ద బీచ్లలో ఒకటి. ఇది చాలా మంచిగా ఉంటుంది బీచ్. అది వాతావరణం కూడా బాగుంటుంది. మీరు జూన్ జూలైలో వెళ్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది బీచ్. అది ఒక పెంగ్విన్ అది. ఇది అక్కడ ఒక కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ ఇది.